ఎద్దులకి బ్రో వ్యాన్ అంబులెన్స్.
కాదు, బ్లడ్ క్యాంప్.
ఈ ఊరుకా? ఈ ఊరటే ఎట్లా? ఈ ఊరోళ్ళవే ఇవి?
ప్రొద్దుటూరు.
ఇప్పుడు ఎందుకా? ఇప్పుడు గెలిచింది కదా, అన్నికన్నా అదేనా వచ్చింది ఫస్ట్? కాదురా జై జై అదేదా యాదమ్మ కావాలా
बच्चा आया है तो दूसरा लेता नहीं तो उससे हिस्सा नहीं, इसके दूसरा के साथ में आ गया।
ये बाजी पूरा ये बाजी ये बाजी మీది గుంటూరేనా? మీది గుంటూరు.
సోమవారం వచ్చి మహానంది, 4 డేస్ ప్రోగ్రామ్. ఆ తర్వాత 18 వచ్చి ఇక్కడికి మళ్ళా మళ్ళా 21 తేదీ చిలక, మళ్ళా అక్కడ తర్వాత 21 వచ్చి చిలేకంపల్లి, మళ్ళీ 26 వచ్చి పులివెందుల. కమిటీ వాళ్ళు ఇస్తారు బ్రో. కమిటీ వాళ్ళు బాగా జతలు ఎక్కువ కలిసాయి. కావాలి కదా. ఏం స్ట్రైక్ చేసినాడు?
పిలిచాలా? ఫోన్ చేయాలా?
చేశాను. ఏ కట్ అయిపోయింది.
హలో హలో గౌరవ పెద్దలైనటువంటి ఇది కమిటీ వారి ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నర్రెడ్డి తులసిరెడ్డి గారి చేతుల మీద సార్ రుమాలు సార్, రైతు బిడ్డ సార్ మీరు రాష్ట్రం అంతా కూడా పేరొందినటువంటి నాయకుడు అంటే తులసిరెడ్డి గారంటే నర్రెడ్డి తులసిరెడ్డి గారి చేతుల మీదుగా ముగింపు జతను ప్రారంభిస్తాయి. బాబట్గా కొండ తీసుకో సార్. కొంచెం ఎన్నికి రానా? ఒకసారి గట్టిగా సార్ మళ్ళీ తిప్పాలి సార్. ఒకసారి గట్టిగా అందరు ఘనమైన చప్పట్లు ఉండాలి. గట్టిగా గట్టిగా ఘనమైన చప్పట్లు విజిల్స్. మరి ఒక రైతు బిడ్డ, ఒక రైతు బాంధవుడు ఈ యొక్క రైతు సంబరాల మీద చాలా ఎక్కువ ఇష్టం అండి. ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి తెలుసు చేతుల మీద ఈ యొక్క జతను ప్రారంభిస్తారు. Okay, thank you sir. Okay, thank you. Right, okay, close. Okay, side వననా. Hello hello. Shri Abhayanjaneya Swamy పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో తవ్వ రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన తెలుసు. కేరింతలు కొట్టాలా? ఆహా! కేక కేక. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 7 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత. ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి, విజిల్స్ రావాలా, కేరింతలు కొట్టాలా మరి? చివరి జత ముగింపు జతండి, లైన్ టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీస్ శాఖ సిబ్బంది, డిపార్ట్మెంట్ వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ మెంబర్లకు మరియు ఖానాల గింగిరెడ్డి సుగవర్ధారెడ్డి ఇద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆలయ చైర్మన్ వారికి కూడా. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇది లాస్ట్ అన్న, చివరి కాడి, చివరి ఘట్టం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఈ ప్రోగ్రామ్ ఉందా?
వేరే నాకు వచ్చింది
ఆ,
నిన్న నుంచి
రోజ్గార్ వేళ
ప్రోగ్రామ్ నిన్న నైట్ చేశారు ఈరోజు అంతా. అంటే గుడిది కదా. నాకు ఇప్పుడు అన్న అన్నాడు, ఈ ఊరే అన్న, అన్న సంతోషంగా ఇప్పుడు ఉంటా కదా మీ ఊర్లో
అవులే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కమిటీ నిర్వాహకుల, కమిటీ మెంబర్లు, బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా బహుమతులు తీసుకొని సిద్ధంగా రావాలండి. ఈ జత ముగించిన వెంటనే ఇక్కడ త్వర త్వరగా బహుమతులు కూడా ఇద్దాము. మళ్ళీ ఊరేగింపు కార్యక్రమం ఉంది కాబట్టి అది కూడా త్వరగా ముగింపు చేద్దాము. సిద్ధంగా ఉండాలి కమిటీ నిర్వాహకులు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దేవస్థానం దగ్గర అంటున్నా. ఓకే, మీ ఇష్టం, అది నాకు తెలియదు. జత 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి వెనుకబడి 5వ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కమిటీ నిర్ణయం తీసుకొని బహుమతులు ఎక్కడైనా ఇక్కడైనా కానీ సిద్ధం చేసుకొని రెడీగా రావాలి. ఇక్కడే 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు శెట్టివారిపల్లి వారి జత కన్నా ముందంజలో కొనసాగుతున్నాయి.
వస్తాను సార్.
7 జతలు కూడా బహుమతులున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అభయాంజనేయ స్వామి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బొవ్వ రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చెప్పు. ఆ, పందెంలో
కమిటీ నిర్వాహకులు, అభివృద్ధి కమిటీ మెంబర్లు, బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలి.
కాదు, నారాయణ స్వామి అక్కడ ఉంటాయిలే.
హలో హలో తమ్ముడు, హలో బ్యాటరీ లేదు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఇదే నెల 21వ తారీఖున పులివెందుల టౌన్, పులివెందుల మున్సిపాలిటీ ఎర్రంరెడ్డిపల్లి గ్రామంలో హరిస్వామి మఠము యందు ఎన్ఎస్టిఆర్ కన్స్ట్రక్షన్ అధినేత నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఇదే నెల 21వ తారీఖున న్యూ కేటగిరీ విభాగంతో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎర్రంరెడ్డిపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండో బహుమతి 50,000 రూపాయలు, మూడో బహుమతి 40,000 రూపాయలు, నాలుగో బహుమతి 30,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలు ప్రకటించి బహుమతి రాని మిగిలిన అన్ని జతలు కూడా ప్రోత్సాహ బహుమతిగా 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. కావున న్యూ కేటగిరీ పశుపోషక యజమానులు ఆ యొక్క పోటీలలో పాల్గొని ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. న్యూ కేటగిరీ పశుపోషక యజమానులు పులివెందుల మున్సిపాలిటీ ఆవరణంలోని ఎర్రంరెడ్డిపల్లి గ్రామంలో పాల్గొనాలి. ఇదే నెల 18వ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగానికి లక్కిరెడ్డిపల్లి గంగమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా ఓల్డ్ కేటగిరీ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. ఓల్డ్ కేటగిరీ పశుపోషక యజమానులు కూడా ఈ యొక్క పోటీల్లో పాల్గొనాలి. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈవేళ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క చక్రాయపేట గ్రామంలో నిర్మించినటువంటి ఈ యొక్క రైతు సంబరాలకు వ్యాఖ్యాతగా నాకు ప్రత్యక్ష ప్రసారం అందించడానికి Vinny Ongole Bulls అవకాశం ఇచ్చినటువంటి కానాల గంగిరెడ్డి గారికి మరియు నంద్యాల సుఖవర్ధారెడ్డి గారికి మరియు చక్రాయపేట దేవస్థాన అభివృద్ధి కమిటీ మెంబర్లందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా తరఫున ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి డిపార్ట్మెంట్ వారందరికీ కూడా ఆలయ కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క తిరునాళ్ళ మహోత్సవానికి ఇంటి దగ్గర నుండి ఏ విధంగా అయితే సంతోషంగా వచ్చారో తిరిగి అదే సంతోషంతో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మీ ఇంటికి చేరుకోవాలని, ప్రతి ఒక్కరిని కూడా భగవంతుని ఆశీస్సులతో జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటున్నామండి. ప్రమాదాలు చెప్పి రావు, జాగ్రత్తగా వెళ్ళాలి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏకా! జాగ్రత్తగా తోలుకోవాలి చివరి సెకండ్ వరకు కూడా. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నింటి కూడా ముందుండి బాధ్యతలు స్వీకరించి అన్ని కూడా బాధ్యతగా జరుపుతున్నటువంటి గౌరవ సీనియర్ అడ్వకేట్ అయినటువంటి దేవస్థాన చైర్మన్ అయినటువంటి మోపూరి రామాంజనేయ రెడ్డి సార్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. ఈ యొక్క సంవత్సర చైర్మన్ వారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు కూడా జయప్రదంగా ముగింపు చేసుకుంటున్నాం. 6 గంటలకు గ్రామోత్సవం ఉంది. తదుపరి హరికథ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవస్థాన చైర్మన్ అయినటువంటి మోపూరి రామాంజనేయుడు గారి తరఫున, సీనియర్ న్యాయవాది గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కారణం ఏంటంటే బహుమతులు తక్కువ పెడతారు, అమౌంట్ అనేది తక్కువ జరుగుతుంది కాబట్టి ఎద్దులు కూడా తగ్గుతున్నాయి. వచ్చే సంవత్సరానికి ఈ ప్లేస్ ఈ ఏరియాలో ఉండేటువంటి పీపుల్స్ అందరూ కూడా రైతులు చాలా మంది ఉన్నారు, రిచెస్ట్ పీపుల్స్ ఉన్నారు. వచ్చే సంవత్సరం ఇదే మహాశివరాత్రి పర్వదినం నాడు ఈ చోట మొదటి బహుమతి 1,00,000 రూపాయల నుంచి ప్రారంభించాలా, 10 బహుమతులు కేటాయించాలా, 15 జతలు 20 జతలు కావాలి ఈవేళ. మరి అందరూ కూడా కమిటీ మెంబర్లు దాతలు చాలా మంది ముందుకొచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టి మన గుడి అభివృద్ధిని కూడా రాష్ట్రం నలుమూలలో కూడా తెలియజేయాలని కోరుకుంటున్నామంటే సమయం 4 నిమిషాలు ఉన్నది.
అప్పుడు బాగుంటారు సార్ రామయ్య సార్ ఇప్పుడు చెప్పినారు.
17వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వెనకబడి ఉంటారు మా వాళ్ళు, ముందుకు రాలేకున్నారు. బస్తాలు ఎండ పడి వాటి పడి పడుతున్నారు.
అదేవిధంగా ఈ యొక్క సంవత్సరం మారెళ్ళమడక గ్రామ వాస్తవ్యులైనటువంటి ఒక దళిత బిడ్డ అయినటువంటి మత్తయ్య గారు 40 ప్యాకెట్లు బియ్యం ఒకే సంవత్సరం, ఈ సంవత్సరం 40 ప్యాకెట్లు బియ్యం ఇవ్వడం జరిగింది దళిత బిడ్డ. ఎందుకంటే గుడి అభివృద్ధి జరగాల, మన చక్రాయపేట మండలానికి పేరు రావాలని, ఆ యొక్క దేవాలయ అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారాలు ప్రతి ఒక్కరూ కూడా అందించాలని, మీ వంతు సహాయ సహకారాలు కమిటీ వారి దగ్గరికి వెళ్లి, చైర్మన్ వారి దగ్గరికి వెళ్లి మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క గ్రామానికి, ఈ యొక్క దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చేయాలని మీరందరూ కూడా మీ వంతు కృషి చేయాలని కోరుకుంటున్నామండి. 18వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి 12 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 6వ బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకోవచ్చండి. కళ్యాణ మండపం కూడా పూర్తయింది దేవస్థానం దగ్గర. అదే విధంగా ఇంకా అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి గుడికి. మీ వంతు సహాయ సహకారాలు ప్రతి ఒక్కరు కూడా డబ్బులు కోట్లు సంపాదిస్తాం కానీ ఎవరూ చూడరు. మీ ఇంట్లో ఉన్న డబ్బులు మీకు మాత్రమే తెలుస్తుంది, మీకు ఆస్తి కోటి రూపాయలు ఉందని. కానీ ఒక దేవాలయ అభివృద్ధి కానీ, ఇటువంటి రైతు సంబరాలు కానీ, ఒక పేదవారికి సహాయం చేస్తే ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది. ఇంట్లో కోటి రూపాయలు డబ్బులు ఉన్నది ఎవరు చూడరు. 10,000 కానీ నీ చేతి నుండి సహాయం అందిస్తే ఇంతమంది జనానికి తెలుస్తుంది. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లు తిరిగి 12 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 6వ బహుమతి కైవసం చేసుకోవచ్చండి.
ఐదో బహుమతి కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. కోటి రూపాయల సంపాదన ఎవరు చూడరండి, మీరు చేసే చేతులతో చేసే సహాయాన్ని అందరూ చూస్తారు. ఇప్పుడు ఇంత డబ్బులు ఇచ్చారు, 10,000 రూపాయలు, 50,000 రూపాయలు బహుమతులు. వాళ్ళ పేరు మైకులో ఇన్నిసార్లు చెప్తున్నామంటే వాళ్ళ డబ్బులు ఇంపార్టెంట్ కాదు, మాకు పేరు ముఖ్యమైన దాతలు ముందుకు రావడం జరిగింది. అదే విధంగా వచ్చే సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా దాతలు ముందుకు వచ్చి దేవాలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. వచ్చే సంవత్సరానికి కూడా బహుమతులు ఇప్పుడే ప్రకటించడానికి కూడా అవకాశం ఉంది కమిటీ వారి వద్దకు వచ్చి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. ఐదో బహుమతి సాధించాలంటే 50 సెకండ్లు. కట్టి తీసుకున్నా. 40 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. కట్ట తీసుకురా డాక్టర్ దగ్గరది. 30 సెకండ్లు. జాగ్రత్తగా కాల పొరపాటు ఇబ్బంది పడతారు. 15, 10, 5.
ఆరులో పడా ఆ వారు గడ్డ ఎక్కింటే ఐదు ఈక్వల్ రెండు. చంద్ర
హలో,
జానా ఇది.
ఎవరైనా పిల్లోడు ఉంటే బండి ఎందుకు ఇక్కడ దించామని ముందర ఉంది. జీప్లోనే ముందర బొమ్మల కాడ.
ఎడ్ల చేత వారు త్వరగా రావాలన్నా లేట్ చేయకూడదు. బహుమతులు తీసుకోవద్దు. అభయాంజనేయ స్వామి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో తవ్వా రామాంజనేయ రెడ్డి గారు, నాగేపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4170 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయండి.
సుమంతో ఇట్లా కట్టి ఆ వారం సుమంతో ఒకటి చెప్పనా బాబా ఏడో వాళ్ళు ఇస్తాం. కట్టే ఎప్పుడు ఆ వారం అన్న.
లాస్ట్.